అందరికీ నమస్కారం. bangladesh ఒక విఫల ప్రయోగం శీర్షికన ఎనలిస్ట్ పార్థసారథి పొట్లూరి గారు అందిస్తున్నటువంటి కథనాలు ఇవి. ఇది మొదటి భాగం. 2, 3, 4 ఇలా భాగాలు వస్తూనే ఉంటాయి. Bharatavarsha ఛానల్ని విజిట్ చేసి వీటిని మిస్ కాకుండా చూడండి. 1971లో పాకిస్తాన్ నుంచి bangladesh విడిపోయి స్వతంత్ర దేశంగా ఏర్పడినప్పుడు అప్పటి భారత ఆర్మీ అధికారి ఒకరు ఇలా వ్యాఖ్యానించారు. బెంగాలీ మాట్లాడేవారు ఉర్దూ మాట్లాడేవారి నుండి వేరుపడ్డారు అనేది తాత్కాలికం, కానీ మతం ఒకటే అన్నది విస్మరించకూడదు. ఇది తాత్కాలిక ఉపశమనం మాత్రమే. మహా అయితే ఒక 30 ఏళ్లు ప్రశాంతంగా ఉంటుంది bangladesh. bangladesh మరో పాకిస్తాన్ అవుతుంది త్వరలో. ముక్తి బాహిని లేదా ముక్తి వాహిని చేసినటువంటి త్యాగాన్ని మతం అనేది మరిచిపోయేట్లు చేస్తోంది. భాష అనేది తాత్కాలిక భావోద్వేగం. ఇస్లాంలో ప్రార్థన అనేది ఒకే భాషలో ఉంటుంది. అది ఏ దేశంలో అయినా సరే, అక్కడ ఏ భాష అమలులో ఉన్నా సరే. ఈ విషయాన్ని భారతదేశ ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉండాలో జాగ్రత్తగా నిర్ణయించుకోవాలి. కానీ ఒక ఆర్మీ అధికారి ఇలాంటి వ్యాఖ్య చేయడాన్ని ఎవరూ పట్టించుకోలేదు. ఎందుకంటే అతను రాజకీయ నాయకుడు కాదు కదా. సరిగ్గా 54 ఏండ్ల తరువాత సదరు ఆర్మీ అధికారి మాటలు నిజమయ్యాయి. bangladesh ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేసి దేశం వదిలి వెళ్ళిపోయింది. ఆసియా, ఆఫ్రికా ఇలా ఏ దేశ ప్రధాని అయినా అధ్యక్షుడైనా తమ తమ దేశాలలో అధికారం వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తే చివరి మజిలీ ఇంగ్లాండ్ అవుతుంది అనేది చరిత్ర చెబుతున్న సత్యం. అసలేంటి bangladesh లో ఉన్నట్టుండి ఈ సంక్షోభం ఎలా సంభవించింది అనే విషయానికి వస్తే, ఉన్నట్లుండి ఏమీ సంభవించలేదు. ఆర్థిక, రాజకీయ, సామాజిక అంశాలను పరిశీలిస్తే గత 10 ఏళ్ల నుండి ఈరోజు ఈనాటి సంక్షోభానికి కావాల్సిన ముడి సరుకు నిల్వలు పేరుకుంటూ వచ్చాయి. షేక్ హసీనా bangladesh ప్రధానిగా కొద్దో గొప్ప నిజాయితీగా పనిచేశారు అనేది సత్యం. కానీ మతాన్ని దేశ అభివృద్ధితో ముడిపెట్టి పాలన చేయలేదు. ఇది అసలు సమస్య. ప్రస్తుత సంక్షోభాన్ని కర్ణుడి చావుకి ముడిపెట్టి విశ్లేషించలేము. ప్రస్తుత bangladesh పరిస్థితిని అర్థం చేసుకోవాలి అంటే చరిత్రలోకి వెళ్ళి టూకీగా ఒక ముఖ్యమైన సంఘటనను చెప్పుకోవాలి. 1971లో bangladesh స్వతంత్ర దేశంగా ఏర్పడిన తరువాత ముజిబుర్ రెహమాన్ అలియాస్ బంగబంధు ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేశారు. 1975లో సైనిక తిరుగుబాటు జరిగి బంగ్లా ప్రధాని ముజిబుర్ రెహమాన్ను హత్య చేసింది ఆర్మీ. 1975 ఆగస్టు 15న ఆర్మీ ఢాకాలోని ముజిబుర్ రెహమాన్ అధికార నివాసం ధన్మోండి 32లోకి ప్రవేశించి షేక్ ముజిబుర్ రెహమాన్తో పాటుగా అతని భార్య, ముగ్గురు కొడుకులు మరియు ఇద్దరు కోడళ్లను కాల్చి చంపారు. ఒక కోడలు గర్భవతి.
సో ఇంతకీ సైన్యం అంటే ఏంటో తెలుసా? ఇక్కడ ఓ 10 మంది జూనియర్ ర్యాంక్ ఆర్మీ అధికారులు, మందుగుండు లేని 12 T-54 ట్యాంకులు, మిషన్ గన్స్, గ్రెనేడ్లతో పాటు 2 యూనిట్ల సాధారణ సైనికులు. ఇంతే ఆర్మీ అంటే. ఆ రోజు ఘటనలో మొత్తం 48 మంది చనిపోయారు. అప్పటి వాణిజ్య శాఖ మంత్రి అయిన ఖోండాకర్ ముష్టాక్ అహ్మద్ వెంటనే బంగ్లా ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేశారు. ముజిబుర్ రెహమాన్ హత్య జరిగినప్పుడు షేక్ హసీనా చెల్లెలు షేక్ రెహానాతో కలిసి యూరోప్లో ఉండటం చేత బ్రతికిపోయారు. తరువాత చాలా కాలం ఢిల్లీలో ఉంది షేక్ హసీనా. షేక్ ముజిబుర్ రెహమాన్ను ఎందుకు ఇక్కడ హత్య చేశారు అనే విషయానికి వస్తే కోల్డ్ వార్ పాలిటిక్స్. 1971లో bangladesh విముక్తి పోరాటం సందర్భంగా భారత సైన్యం ముక్తివాహినికి శిక్షణ ఇచ్చి ఆయుధాలు సరఫరా చేయడం అమెరికాకు ఇష్టం లేదు. అందుకే అమెరికా తన 7th fleet నావీను అరేబియా సముద్రం వైపు నడిపిస్తున్న సమయంలో అప్పటి సోవియట్ యూనియన్ తన జలాంతర్గాములను భారత్కి మద్దతుగా పంపించింది. అప్పటికే బ్రిటన్ తన నావీని అరేబియా సముద్రంలో మోహరించి అమెరికన్ నావీ కోసం ఎదురు చూస్తున్న సమయంలో తమ కంటే ముందు అక్కడికి సోవియట్ సబ్మెరైన్లు చేరుకోవడం చూసి వెంటనే అమెరికాకు సమాచారం ఇచ్చింది. దాంతో అమెరికన్ నావీ విరమించుకుంది. సో పాకిస్తాన్, bangladesh, నేపాల్, శ్రీలంక, భూటాన్, మాల్దీవుల మీద మొదట్లో అమెరికా, బ్రిటన్ దేశాలు ప్రభావం చూపిస్తూ వచ్చాయి. మెల్లగా అన్నీ వాటి నుంచి దూరంగా జరగడంతో చైనా వాళ్ల స్థానాన్ని ఆక్రమించింది. కానీ అమెరికా, చైనాలు పాకిస్తాన్ను ఇప్పటికీ పావులా వాడుకుంటూ ఉన్నాయి. పాకిస్తాన్కి కావాల్సింది bangladesh విభజన ఓటమికి కక్ష తీర్చుకోవాలి. ఎవరి మీద? భారత్ మీద. అయితే చైనా వైపు ఉంటుంది, కాకపోతే అమెరికా, బ్రిటన్ల వైపు ఉంటుంది పాకిస్తాన్. ఎవరు సహకరించినా సరే బంగ్లా విభజనకి ప్రతీకారం తీర్చుకోవాలని చూస్తున్నది. అదే సమయంలో 1971లో సోవియట్ యూనియన్ భారత్కి సహకరించడం వల్ల అమెరికా, బ్రిటన్లు వెనక్కి తగ్గాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇది ఎప్పటి నుంచో పెండింగ్లో ఉంది. 1975 నుంచి 2011 వరకు 29 సార్లు సైనిక కుట్రలు జరిగాయి bangladesh లో. భారత్ ప్రోద్బలంతో bangladesh ఏర్పడింది కాబట్టి అక్కడ ప్రజాస్వామ్య ప్రభుత్వం ఉండకూడదు అనేది అమెరికా, బ్రిటన్, పాకిస్తాన్ల లక్ష్యం. అందుకే 29 సైనిక కుట్రలు జరిగాయి. ఇప్పుడు జరిగిన దాంతో కలిపితే మొత్తం 30 సార్లు సైనిక కుట్రలు జరిగాయి. ఇక చైనాకైతే సైనిక ప్రభుత్వం ఉంటేనే తనకి ప్రయోజనం ఉంటుంది, బర్మా, పాకిస్తాన్లో లాగా bangladesh లో కూడా. ఇక మిగిలిన మరికొన్ని కీలక విషయాల్ని రెండో భాగంలో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. జై హింద్, జై భారత్.